ఆత్మకూరు నుండి దోర్నాలకు వెళ్లే దారిలో రోళ్లపెంట దాటిన తర్వాత పదిహేను కిలోమీటర్ల దూరంలో ప్రకాశం జిల్లాకు చెందిన వాగు ఒకటి అడ్డంగా ప్రవహిస్తుండటంతో బస్సులు, లారీలు కూడా దాటాలంటే కష్టంగా మారింది. దాంతో వాహనాలను నంద్యాల మీదుగా డైవర్షన్ చేసినట్లుగా ఆత్మకూరు ఎస్ఐ తెలియజేశారు. దోర్నాలకు వెళ్లాలంటే వయా నంద్యాల మీదకు వెళ్లవలసి ఉంటుందని, కర్నూలు నుంచి వచ్చేవారు డైరెక్ట్ గా నంద్యాల మీదుగా గిద్దలూరు వైపు వెళ్లవలసి ఉంటుందన్నారు. వరద ప్రవాహం తగ్గినట్లయితే మళ్లీ రాకపోకలు పునరుద్ధరిస్తామని, ప్రజలు సహకరించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నామన్నారు.
మోటార్ సైకిల్ అది.
ఏ పెద్దనా, వెనక్కిరా. ఎందుకు నువ్వాడా చూస్తా చూస్తా లోపల పోయాలంటే లోపలికే పోతావు. మరి ఎందుకు ఏం చూస్తారు? వాగెట్టొస్తుందా?